omshanti. బ్రహ్మబాబాకు సమాజంలో ఎంత గౌరవం ఉండేదో ఒక చిన్న ఉదాంతంతో తెలుసుకుందాం. బ్రహ్మబాబాకు ఆ కాలంలో రాజులు, వైస్రాయ్ కుటుంబాలు, పేరు మోసినటువంటి వ్యాపారవేత్తలు అందరూ కూడా బాబా దగ్గర వజ్రాలు, నగలు కొనుక్కునేటువంటి వారన్నమాట. వారిలో ఉదయపూర్ రాజులు కూడా ఉండేవారు. కానీ ఒకనాడు ఉదయపూర్ మహారాజు గారు తన సభను ఆరంభించడానికి ప్రయత్నిస్తుండగా రాజుగారికి ఏం తెలిసిందంటే ఇంకా దాదా రాలేదు అని. దాదా రాలేదు అని తెలుసుకుని దాదా వారి కుటుంబం వచ్చే వరకు కూడా మనం సభను ఆపేద్దాము అని చెప్పి మహారాజ్ అయ్యి కూడా దాదా లేఖరాజ్ అంటే brahmababa మరియు వారి పరివారం వచ్చేంత వరకు కూడా వారు సభను నిలిపివేశారు. అంతేకాకుండా ఆ కాలంలో రాణీలు చాలా పక్కా గోషాలో ఉండేటువంటి వారు. పరపురుషులెవరూ కూడా వారి మందిరాలకు వెళ్ళేటువంటి అనుమతి ఉండేది కాదు. కానీ brahmababa యొక్క ధర్మబద్ధత ఎంత ఉండేది అంటే ఆ కాలంలో మహారాణులు స్వయంగా బ్రహ్మబాబాను తమ మందిరానికి తీసుకుని వెళ్ళి వాళ్ళ కోడళ్ళకి, కూతుర్లకి కూడా బాబా ద్వారా నగలను తయారు చేయించేవారు. ఎందుకంటే బాబాలో ఎంత సృజనాత్మకత ఉండేది అంటే ఏ ఒక్క నగ కూడా ఇంకో నగకు పోలి ఉండేది కాదు. ఒకసారి వేసినటువంటి డిజైన్ బాబా ఇంకోసారి క్రియేట్ చేసేవారు కాదనమాట. కాబట్టి ఈ విధంగా సామాజికంగా బాబా కన్నా ఉన్నత స్థానంలో ఉన్నవాళ్ళైనా కూడా బాబా యొక్క స్పిరిచువల్ వాల్యూస్, బాబా యొక్క పర్సనాలిటీ, వ్యక్తిత్వం ఎంత గొప్పగా ఉండేది అంటే వారందరూ కూడా బాబాని ఆదర్శప్రాయంగా తీసుకునేవారు. ఇన్ఫ్యాక్ట్ ఒక రాజుగారైతే అనేవారు, ఆ భగవంతుడేదో పొరపాటు చేసుంటారండి, మమ్మల్ని కాదు మిమ్మల్ని రాజుగా పుట్టించవలసింది అని. అంత గొప్ప ఔన్నత్యం, వ్యక్తిత్వం బ్రహ్మబాబాది. omshanti.